Karthika Deepam 2 serial ఈ రోజు ఎపిసోడ్లో ఇంట్లో కాశీ గురించి ఏడుస్తూ ఉంటుంది స్వప్న. ఇంట్లో బంధించి నాన్న ఎక్కడికో వెళ్లిపోయాడు అని అంటుంది. ఇంతలో శ్రీధర్ వచ్చి ఫోన్ ఇస్తాడు. పాలిచ్చి కాఫీ పెట్టమంటాడు. అల్లుడు పోలీస్ స్టేషన్లో ఉంటే కాఫీ అంటారేంటి అని కింద పారేస్తుంది కావేరి. తలనొప్పిగా ఉంది, కింద పడేస్తే పాలు విరిగిపోతాయేమో అని చాలా కూల్గా అంటాడు శ్రీధర్. ఈ మనిషి ఇంతే అమ్మా, ఇక నుంచి నాకు నాన్న లేడు, కాశీని ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అని స్వప్న అంటూ ఉంటే ఇంతలో కాశీ ఎంట్రీ ఇస్తాడు. దాసుతో కాశీ వస్తూ ఉంటాడు. కాశీని చూసి స్వప్న తెగ సంబరపడిపోతుంది. నువ్వు బయటికెళ్ళొచ్చావు, మామి తీసుకొచ్చాడా? కొడుకుని ఎలా కాపాడుకోవాలో మీకు తెలిసినట్లుగా ఇంకెవ్వరికీ తెలీదు అని ఇండైరెక్ట్గా తండ్రినంటుంది. నేను తీసుకురాలేదు, శ్రీధర్ బావే తీసుకొచ్చాడు. ఈ రోజే తన కూతురు మీద ఎంత ప్రేముందో తెలిసింది. బెయిల్ మీద తీసుకొస్తే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుందని యాక్సిడెంట్ అయిన వారితో సెటిల్మెంట్ చేశాడు బావ. అతనికి ప్రమాదం లేదని డాక్టర్ చెప్పారు. వాళ్ల కుటుంబంతో మాట్లాడి పెద్ద మొత్తంలో డబ్బిచ్చి హాస్పిటల్ బిల్లు కూడా కట్టేశాడు. ఇదంతా కేవలం తన కూతురు కోసం చేశాడు అని శ్రీధర్ గొప్పతనం గురించి దాసు చెప్తాడు. Thanks మామయ్య, నేను చేసిన పనికి అని కాశీ అంటూ ఉంటే పర్లేదలుడు, ఎవరూ కావాలని చేయరుగా అని అంటాడు శ్రీధర్. పద స్వప్న వెళదాం అని కాశీ అంటే పోలీసులు మీ ఇంటికి కూడా వెళ్లారు. మీ ఓనర్ ఇల్లు ఖాళీ చేయమనొచ్చు, జాబ్ లేదు కాబట్టి రెంట్ కట్టడం కష్టమే, కొద్ది రోజులు ఇక్కడే ఉండు, దాసు నువ్వు కూడా ఉండు, నీకున్నది ఒక్కడే కొడుకు, నువ్వెక్కడికెళ్తావు అని అంటాడు శ్రీధర్. తర్వాత కావేరి కింద పడేసిన పాలిచ్చి రాత్రంతా నిద్రలేదు, తలనొప్పిగా ఉంది, కాఫీ పెట్టు అని చెప్పి వెళ్ళిపోతాడు శ్రీధర్. తండ్రిని అపార్థం చేసుకున్నందుకు స్వప్న ఏడుస్తుంది. కొడుకు కార్తీక్ మాటలతో శ్రీధర్ ఒక్కసారిగా మహనీయుడ్లా మారిపోయినట్లు తెలుస్తుంది. రెస్టారెంట్ను లాభాల్లోకి తీసుకురావడానికే అకౌంట్స్ చూస్తున్నాను అని పారిజాతంతో జ్యోత్స్న అంటుంది. ఇంతలో శౌర్య వస్తుంది. స్కూల్కి వెళ్లలేదా అని పారు అడిగితే అయితే అక్కడుంటా కానీ ఇక్కడెందుకుంటాను అని పంచు వేస్తుంది శౌర్య. ఆఖరికి చిన్నపిల్లలతో కూడా పంచులు వేయించుకుంటున్నావా అని జ్యోత్స్న అంటుంది. ఇంతలో కార్తీక్ దీప వస్తారు. శివనారాయణ దశరథ్ వచ్చి స్కూల్కెళ్లలేదా అని అడుగుతారు. స్పోర్ట్స్ డే అందుకే వెళ్లలేదు అంటుంది శౌర్య. తర్వాత శౌర్యకు దశరథ్ చాక్లెట్స్ ఇస్తాడు. అమ్మమ్మ గురించి శౌర్య అడిగితే గదిలో ఉన్నట్లుంది అని అంటాడు. దాంతో సుమిత్ర దగ్గరికెళుతుంది శౌర్య. తాతయ్య చాక్లెట్స్ ఇచ్చాడా? తాతయ్యకివి చాలా ఇష్టం అని సుమిత్రంటే అమ్మ ఇష్టాలు తెలిస్తే బావుండు అని దీప అనుకుంటుంది. మరి నీకేమిష్టం అని శౌర్య అడుగుతుంది. నా మనసులో మాట తెలిసినట్లు భలే అడిగావే అని దీప అనుకుంటుంది. బయట ఉన్న దీపను లోపలికి లాక్కొస్తుంది జ్యోత్స్న. దాంతో శౌర్యను పంపిస్తుంది సుమిత్ర. దీప వల్ల డాడీకి నీకు గొడవైంది, ఇప్పుడు తన మీద కోపం పోయేందుకు శౌర్యను తీసుకొచ్చింది అని జ్యోత్స్న దీపను ఇరికించాలని చూస్తుంది. దీప నువ్వెళ్ళు అనంటుంది సుమిత్ర. నేను అందుకు తీసుకురాలేదు అంటుంది దీప. సరే ఇప్పుడైతే వెళ్ళు అనంటుంది సుమిత్ర. దీప వెళ్ళగానే జ్యోత్స్న నీకసలు బుద్ధుందా? నాకు దీప మీదున్న కోపం వేరు, శౌర్య మీద ఉన్న ప్రేమ వేరు. ఆ రెండింటినీ నువ్వు కలపకు. దీపపై కోపం వస్తే నేను తిడతాను, దానికి నువ్వు పనిగట్టుకుని ఎందుకు తిట్టేలా చేస్తున్నావు? తప్పు చేస్తే నీకు కూడా దెబ్బలు పడతాయి. నీకు తాతయ్య గడువిచ్చాడు. ఇవాళ డే 1, ఇంకా 29 రోజులే ఉన్నాయి. ఇతరుల గురించి ఆలోచించడం మానేసి కంపెనీని లాభాల్లోకి ఎలా తీసుకురావాలో ఆలోచించు అని సుమిత్ర రివర్స్ అవుతుంది. నీ తాత ముందు నువ్వు ఓడిపోతే నేను తలదించుకోవాలి.
ఆ పరిస్థితి రానివ్వకు అని వార్నింగ్ ఇచ్చి పంపిస్తుంది. అయోమయంతో జ్యోత్స్న బయటికొస్తూ ఉంటే దీప ఎదురై, అమ్మ భలే కౌంటర్ ఇచ్చిందిగా, అద్రిపోయే క్లారిటీ ఇచ్చినట్లుందే, నీది నా దగ్గర ఒకటి ఉండిపోయింది, ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం వచ్చింది అని తాళి చూపిస్తుంది దీప. ఇది నీదే, బావతో నువ్వు కట్టించాలనుకున్న తాళి. నువ్వు తెచ్చుకున్న తాళి నా మెడలో పడింది. తర్వాత వేలం పెట్టావు, లాక్కున్నావు. దీనికోసం చాలా చేశావు. దీనికోసం మనిద్దరి మధ్య ఓ యుద్ధమే జరిగింది, అందుకే తీసుకొచ్చాను అని జ్యోత్స్న చేతిలో తాళి పెడుతుంది దీప. లెక్క అప్పజెప్పేశా, బాకీ తీర్చేశా అని అంటుంది. దాంతో కోపంతో రగిలిపోతుంది జ్యోత్స్న. నాకు కావాల్సింది ఇది కట్టిన మనిషి, ఏదో ఓ రోజు మనిషిని కూడా ఇలా ఇచ్చేసేలా చేసుకుంటాను అని అంటుంది జ్యోత్స్న. ఇంతలో వచ్చిన కార్తీక్, నా భార్య నీకొకటి ఇస్తానంది, ఇచ్చిందా? ఇచ్చింది అని కౌంటర్ వేస్తాడు. మరదలి తాట తీయమని పెళ్లాన్ని ఎగేసే పంపించావా? త్వరలో అందరికీ అరిటాకు వేసి విందు భోజనం పెడతా అని జ్యోత్స్న అంటుంది. అక్కడితో నేటి karthika deepam 2 serial episode ముగుస్తుంది.